వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భారత్, జై రాజ్యాంగం, జై జై భీమ్. ఈ వీడియోను చూస్తున్న భారతదేశ ప్రజలకు, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రజలకు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఈ వీడియోలో మీకు అందించబోతున్నా. ప్రతిదీ ఆధారాలతో సహా. బయటపడిన గౌరవ ఢిల్లీ మాజీ హైకోర్టు న్యాయమూర్తి వారి లెటరు, అలాగే కేంద్ర మాజీ షిప్పింగ్ సెక్రటరీ గోపాలకృష్ణ IAS వారి లెటరు. ఈ లెటర్ను భారతదేశ అత్యున్నత న్యాయస్థానానికి సంబంధించిన గౌరవ చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ వారికి రాశారు. ఎవరి విషయంలో అంటే ఉదయనిధి స్టాలిన్. ఎందుకు రాశారు అంటే సనాతన ధర్మాన్ని, అనగా సనాతన ధర్మంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, ఓసీలలో ఉన్న బీదలకు రక్షణ లేదు, అది వివక్షతో కూడింది, ప్రజల ధనమాన ప్రాణాల్ని హరించేది అనే రీతిలో తమిళనాడు ముఖ్యమంత్రి కుమారుడు, తమిళనాడు మంత్రి గౌరవనీయులు యంగ్ డైనమిక్ శ్రీ ఉదయనిధి స్టాలిన్ గారు వ్యాఖ్యలు చేశారు. నిజమే, మనువాదం ప్రకారం, మనుధర్మశాస్త్రం ప్రకారము బ్రహ్మ ముఖములో నుండి బ్రాహ్మణులు, బ్రహ్మ భుజాల నుండి క్షత్రియులు, బ్రహ్మ ఉదకములో నుండి వైశ్యులు, మిగతా అన్ని కులాలు, ఈ మూడు కులాలు మినహాయిస్తే మిగతా ప్రతి కులము కూడా బ్రహ్మ మరి అరికాలో నుండి శూద్రులుగా, అతిశూద్రులుగా ఉన్నామని మనుధర్మశాస్త్రం చెప్పింది. ఆ మనుధర్మశాస్త్రంలోనిదే ఈ మనువాదులు నేటికి ఆచరిస్తున్నారు. దీనికి వ్యతిరేకముగా ఉదయనిధి స్టాలిన్ గారు వ్యాఖ్యలు చేశారు. భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ 14, 19లో గల, అలాగే 21లో గల ఆయనకు లభించిన హక్కుల ప్రకారం వ్యాఖ్యలు చేశారు. దీనికి ఆశ్చర్యం ఏమిటంటే మతోన్మాదులు స్పందించారు. ఈసారి మత సామరస్యతను కాపాడాలి. మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే వాళ్ళను గతంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును ఆధారం చేసుకొని సుయోమోటుగా గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ కేసును స్వీకరించాలని మరి ఒక లెటర్ రాశారు. దానిని బయటకు తీసుకొచ్చాం. చూడండి, వారు రాసిన లెటర్ను మీకు నేను ఈ లైవ్లో చూపిస్తున్నాను. ఇదిగో, ఇది వారు రాసిన లెటరు. ఇందులో మనకి గమనించినట్లయితే 3 పేజీల లెటర్ ఇది. చివరిలో సంతకాలు పెట్టిన వాళ్ళు ఒక పక్క ఎస్ఎన్ ధింగ్రా, గౌరవ మాజీ ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి, ఇటుపక్క మాజీ IAS అధికారి, మాజీ కేంద్ర షిప్పింగ్ సెక్రటరీ గోపాలకృష్ణ వారి సంతకాల్లో వారు రాసిన లెటర్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఈ లెటర్ సారాంశం ఏమిటంటే, నేను మీకు దీనిని తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. నేను మీకు దీని సారాంశాన్ని నేను మీకు వినిపిస్తా. ఈ లెటర్ని విషయం అందిస్తాను, ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. ఈ లెటర్ని 5వ తారీఖు సెప్టెంబర్ నెల 2023వ సంవత్సరంలో రాశారు. ఆ సమయంలోనే తమిళనాడు మంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి కుమారుడు, యంగ్ డైనమిక్ లీడర్, నిజమైన భారతీయుడు ఉదయనిధి స్టాలిన్ గారు చేసిన వ్యాఖ్యలు అప్పుడు దుమారం రేగాయి. అవి మతోన్మాదులు చేశారు. ఇక్కడ ఏం రాశారంటే, విషయంలో మత సామరస్యాన్ని మరియు మతపరమైన హింసను ప్రేరేపించే విధముగా ఉదయనిధి స్టాలిన్ చేసిన ద్వేషపూరిత ప్రసంగం యొక్క సుయోమోటో కాగ్నిజన్ కోసం అభ్యర్థన. గౌరవనీయులైన భారత ప్రధాన న్యాయమూర్తి, దిగువ సంతకం చేసిన మేము భారతదేశంలోని సాధారణ పౌరులు మరియు ముఖ్యముగా సనాతన ధర్మాన్ని విశ్వసించే వారి హృదయాలు మరియు మనసులలో చాలా వేదనను కలిగించిన ఇటీవల పరిణామం గురించి మీ దృష్టికి రాస్తున్నాం. కొద్ది రోజుల క్రితము తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న మంత్రి శ్రీ ఉదయనిధి స్టాలిన్ చెన్నైలో విలేకరుల సమావేశంలో ప్రసంగిస్తూ ఇలా అన్నారు: కొన్ని విషయాలను వ్యతిరేకించలేము, వాటిని రద్దు చేయాలి. డెంగ్యూ, దోమలు, మలేరియా లేదా కరోనా మనం వ్యతిరేకించలేము, మనం వాటిని నిర్మూలించాలి. అదేవిధముగా ధర్మాన్ని నిర్మూలించాలి. దానిని వ్యతిరేకించడం సనాతన ధర్మం మహిళలను బానిసలుగా మార్చిందని, వారిని ఇళ్ల నుంచి బయటికి రానివ్వడం లేదని ఆయన ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యానించారు. Shaheen Abdullah versus Union of India and others కేసులో writ petition class S class civil number 940/2022 భారత సుప్రీంకోర్టు గమనించింది.
వివిధ మత సంఘాలు సామరస్యంగా జీవించడానికి అనుకూలంగా ఉంటే తప్ప సోదరభావం ఉండదని దేశంలో పెరుగుతున్న ద్వేషపూరిత ప్రసంగాల సంఘటనలపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. మరియు అధికారిక ఫిర్యాదుల దాఖలు కోసం ఎదురు చూడకుండా ప్రభుత్వాలు మరియు పోలీస్ అధికారుల స్వయం చాలకంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. దేశ లౌకిక స్వభావాన్ని కాపాడేందుకు ఇటువంటి చర్యలు అవసరం. చాలా గంభీరమైన సమస్యలపై చర్య తీసుకోవడంపై పాలన యంత్రాంగం ఏదైనా ఆలస్యం చేస్తే అది కోర్టు ధిక్కారాన్ని ఆహ్వానిస్తుంది అని ఈ లెటర్లో రాశారు. ఏమని రాశారయ్యా అంటే, గౌరవ supreme court writ petition clause S clause civil number 940 of 2022లో ఇచ్చిన జడ్జిమెంట్లో ఏం చెప్పారంటే, ద్వేషపూరిత ప్రసంగాలపై గౌరవ పోలీస్ అధికారులు ఫిర్యాదుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఆ సుమోటోగా, సుయోమోటోగా కేసును తీసుకోండి. వాళ్ళ మీద ద్వేషపూరిత ప్రసంగాలు చేసి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి, ఇతర మతాల మీద, ఇతర మతాలకు సంబంధించిన మనోభావాల మీద దాడులు చేసే వారి మీద సుమోయోటుగా, సుయోమోటుగా అంటే సుమోటోగా కేసును తీసుకొని వారి మీద చర్యలు తీసుకోవాలని, లేకుంటే సంబంధిత పోలీస్ అధికారుల మీద కంటెంప్ట్ ఆఫ్ సుప్రీంకోర్టు కింద చర్యలు పోలీస్ అధికారుల మీద తీసుకుంటామని స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలు ఈ తీర్పుకు వ్యతిరేకమైనవి. గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ కేసుని సుయోమోటోగా తీసుకొని ఉదయనిధి స్టాలిన్పై చర్యలు తీసుకోవాలని 3 పేజీల లెటర్లు వారు రాశారు, గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పును ఆధారం చేసుకొని. అయితే ఆ తీర్పులో అన్ని మతాలకు సంబంధించిన విషయాలను గౌరవ సుప్రీంకోర్టు వారు తెలియజేశారు. మరి ఆ సుప్రీంకోర్టు తీర్పును కూడా మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇది writ petition number 940 of 2022లో ద్వేషపూరిత ప్రసంగాలు చేసేవారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, సుయోమోటోగా తీసుకోవాలి, సుమోటోగా కేసు తీసుకోవాలి. అలా తీసుకోకపోతే సంబంధిత పోలీస్ అధికారుల మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద చర్యలు తీసుకుంటామని గౌరవ సుప్రీంకోర్టు అద్భుతమైన తీర్పుని వారు ఇవ్వటం జరిగింది. ఈ కేసుని సుమారు ఈ తీర్పు 3 పేజీల తీర్పు ఉంటుంది. అంతేకాదు, దీనికంటే ముందుగా గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే, దూషణలు చేసే మతోన్మాదులకు బుద్ధి చెప్పే విధంగా మరి గౌరవ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ సివిల్ నెంబర్ మనం ఇప్పుడు 943 of 2021 ఈ కేసులో కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు 7 పేజీల జడ్జిమెంట్ని ఇచ్చారు. ఇది మరొక తీర్పు. ఇవి హేట్ స్పీచెస్ సంబంధించినవి. మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళ మీద చర్యల కోసం, మరి ఇతర మతాల మీద ద్వేషపూరిత ప్రసంగాలు చేసేవారి కోసం గౌరవ సుప్రీంకోర్టు వారు ఇన్ని పేజీల తీర్పునిచ్చాయి. మరి వారు ఎవరైతే ఈ లెటర్ రాశారో భారత ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ డివై చంద్రచూడ్ గారికి లెటర్ రాసి గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు ప్రకారం రిట్ పిటిషన్ నంబర్ 940/2022 ప్రకారం అలాగే చర్యలు తీసుకోవాలి, మత విద్వేషాలు రెచ్చగొట్టే వారి మీద సుయోమోటోగా చర్యలు తీసుకోవాలని లెటర్ రాశారు. దీని మీద తదుపరి ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. తదుపరి ఆ కేసులో వారు బయటపడ్డారు. మరి అంతేకాదండి, ఇప్పుడు సనాతన ధర్మాన్ని జోలికి వచ్చేలేకే అక్కడ సనాతన ధర్మాన్ని ఉదయనిధి స్టాలిన్ గారు దూషించలా, అందులో ఉన్న వివక్షను ఎత్తు చూపించి మాట్లాడాడు. అతనికి భారత రాజ్యాంగం ద్వారా కలిగించబడిన హక్కు. అయితే ఒక్కసారిగా ఉదయనిధి స్టాలిన్ గారి మీద ఎంతమంది స్పందించారు తెలుసా? చూడండి, ఉదయనిధి స్టాలిన్ గారి మీద కంప్లైంట్ చేసిన వారిలో ఢిల్లీ హైకోర్టు మాజీ న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ ఎస్ఎన్ ధింగ్రా గారు, మరి కేంద్ర మాజీ షిప్పింగ్ సెక్రటరీ గోపాలకృష్ణ IAS గారు, వీరితో పాటు 14 మంది న్యాయమూర్తులు, వీటితో పాటు 120 మంది బ్యూరోక్రాట్స్, అంటే 120 మంది రాయబారులు, మరి వీరితో పాటు 118 మంది సాయుధ అధికారులు ఉన్నారంట. ఏది సంతకాలు పెట్టిన వారిలో. ఏమండి, వారి సనాతన ధర్మాన్ని కాపాడుకోవటానికి సనాతన ధర్మంలో వివక్ష ఉంది, స్త్రీల పట్ల వివక్ష ఉంది, ఎస్సీ ఎస్టీల పట్ల వివక్ష ఉంది, బీసీల పట్ల వివక్ష ఉంది, ప్రస్తుతం ఓసీలుగా చెప్పుకున్న వారి పట్ల కూడా వివక్ష ఉంది. ఓన్లీ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో నిజమైన మనుషులు ఎవరంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, ఈ మూడు కులాలు తప్ప మిగతా వాళ్ళందరూ మాకు బానిసలుగా ఉండాలి అనే నినాదం ఉంది. అనే దానిని కాపాడుకోవడానికి ఈ మూడు వర్ణాలు వారు స్పందించారు. ఆల్రెడీ మతోన్మాదాన్ని నూరు పోసిన అమాయకమైన కొంతమంది అధికారులు వాళ్ళు కూడా స్పందించారు. మేము దీన్ని బట్టి అడుగుతున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల గౌరవ హైకోర్టు వారిని మేము విన్నవిస్తున్నాం. మరి గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు ఎందుకని అమలు చేయట్లేదు? గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారు ఈ నెల 19వ తారీఖున writ PIL number 55 of 2025 కేసులో మేము వేసిన మతోన్మాదులు హేట్ స్పీచెస్ మీద వేసిన కేసులో వ్యతిరేకంగా, గౌరవ సుప్రీంకోర్టు తీర్పులకు వ్యతిరేకంగా, ఇదిగో గౌరవ మాజీ న్యాయమూర్తుల ప్రజెంట్ న్యాయమూర్తుల లెటర్లకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ high court division bench hate స్పీచెస్కు అనుకూలంగా వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నందువలన, పోలీసు అధికారులకు ఎలాంటి డైరెక్షన్స్ ఇవ్వనందువలన అదే రోజు మతోన్మాద ఓర కుక్క ఓర పంది రాధా మనోహర్ దాస్ అనేవాడు మా చర్చి దగ్గరికి వెళ్ళి దూషించి మా చర్చిల మీద, బైబిల్ మీద, యేసు ప్రభు మీద వాడు ఉత్సపోయమని చెప్పాడు. వాడిని చట్టపరిధులు విడిచిపెట్టం. ఇది కేవలం భారత రాజ్యాంగంలో గల పౌరుల హక్కుల మీద దాడి చేయటమే. కానీ గౌరవ న్యాయస్థానాలు, గౌరవ పై న్యాయస్థానాలు, అపెక్స్ కోర్టుల తీర్పులను అమలు చేయకపోవడం వలన గౌరవ న్యాయస్థానాల్లో కూడా కొంతమంది మనువాదులు ఇదిగో ఏదైతే మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయాలని తహతహలాడేవారు క్రింది స్థాయి నుండి పై స్థాయి దాకా ఉన్నారు. ఆ తీర్పు వెలువడిన ఆ రోజే ఈ మతోన్మాది రాధా మనోహర్ దాస్ అనేవాడు మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. గౌరవ సుప్రీంకోర్టు వారి ఉత్తర్వులకు వ్యతిరేకంగా గౌరవ హైకోర్టు ఎలా తీర్పునిస్తుంది అంటే మనం చూస్తున్నాం, ఇప్పటివరకు దేశంలోనూ వివిధ రాష్ట్ర హైకోర్టులోనూ ఎంతోమంది గౌరవ న్యాయమూర్తులు వారి ప్రమోషన్ల కోసం, అలాగే కేంద్ర ప్రభుత్వాల్ని ప్రసన్నం చేసుకోవడం కోసం, వారి అవసరతల కోసం, వారి అక్రతల కోసం, వారి స్వార్థాల కోసం తప్పుడు జడ్జిమెంట్లు ఇచ్చి హైకోర్టు నుండి సుప్రీంకోర్టులకు న్యాయమూర్తులైన వారు ఉన్నారని సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో చూసాం. కొంతమంది న్యాయమూర్తి పదవి అయిపోయిన తర్వాత రాజ్యసభ సభ్యులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు, గవర్నర్లు అయ్యారని కూడా social media, print media, electronic మీడియాలో మనం చూసాం. ఎందుకు వీళ్ళు తప్పుడు దొంగ తీర్పులు ఇచ్చి వాళ్ళ న్యాయ వ్యవస్థకు మచ్చ తీసుకొచ్చి వాళ్ళ న్యాయాన్ని అమ్ముకొని వాళ్ళ న్యాయాన్ని అన్యాయానికి తాకట్టు పెట్టి చిన్న చిన్న రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే పదవుల కోసం లేదా ప్రమోషన్ల కోసం కొంతమంది తప్పుడు తీర్పులు ఇచ్చి న్యాయ వ్యవస్థకు అవమానం తెస్తున్నారని మనం ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, సోషల్ మీడియాలో చూసాం. వీటన్నిటిని నేను చూసి వాటన్నిటిని బట్టి మాట్లాడుతున్నా. ఇది ఖచ్చితంగా ఎవరైతే మరి గౌరవ మాజీ హైకోర్టు న్యాయమూర్తి ఎస్ఎన్ ధింగ్రా గారు మరియు 14 మంది న్యాయమూర్తులు, 130 మంది రాయబారులు, 118 మంది మరి అధికారులు మత సామరస్యతను కాపాడాలి అని లెటర్ రాశారు. ఆ లెటర్కు అనుగుణంగా సుప్రీంకోర్టు వారు ఏ విధంగా కేసు స్టార్ట్ చేసి కేసును ముగించారో ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ, తెలంగాణ రాష్ట్రంలోనూ, భారతదేశ వ్యాప్తంగా కొంతమంది మనువాదులు, మతోన్మాదులు మత విద్వేషాలు రెచ్చగొట్టే ఊర కుక్కల్ని, ఊర పందులను పెంచి పోషించి సమాజంలో వదిలి మత సామరస్యతను విచ్ఛిన్నం చేస్తున్నారు. భారత రాజ్యాంగంలో గల ప్రాథమిక హక్కుల మీద దాడి చేస్తున్నారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులని అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉంటే వాళ్ళని విడదీసి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఇలాంటి ఊర కుక్కల్ని గౌరవ న్యాయస్థానాలు, గౌరవ ప్రభుత్వాలు పట్టించుకోకపోతే, వదిలేస్తే మేమే ఎలా బుద్ధి చెప్పాలో మేము చేస్తాం. ఇందు మూలంగా చెప్తున్నాను, ఈ మతోన్మాద ఊర కుక్క ఏడ కనపడినా వాడి కాలర్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి ఈడ్చుకొని వెళ్ళండి. కొట్టొద్దు, తిట్టొద్దు, వాడు జుట్టు పట్టుకోండి, వాడిని పట్టుకొని ఈడ్చుకెళ్ళండి. ఈడ్చుకెళ్ళి స్టేషన్ అప్పచెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి. రాధా మనోహర్ దాస్ అనేవాడు ఏడ కనపడినా వాడిని విడిచిపెట్టొద్దు, చట్టంతో బుద్ధి చెబుదాం, కొట్టొద్దు. వాడిని ఏడన్నా పట్టుకో, వాడిని పట్టుకోవాలి, వాడు కనపడాలి. ఒరే రాధా మనోహర్ దాస్, నువ్వు నిజంగా గుర్రానికి, పందికి, కుక్కగా పుట్టకపోతే, మీ అమ్మ నాన్నలు కూడా జంతువులకు పుట్టకపోతే, నువ్వు మనిషి జన్మ ఎత్తితే చర్చిల్లో మేము ఉన్నప్పుడు రారా. ఒరే పిరికి పంద, నలుగురు లుచ్చా బ్యాచ్ వేసుకొని, నలుగురు వీధి గోండాలని రౌడీలు వేసుకొని వచ్చి చర్చిలలో మేము లేనప్పుడు, సిలువుల దగ్గర మేము లేనప్పుడు రావటం కాదురా, నపంసు కూడా మాడాగా చర్చిల వద్దకు మేము ఉన్నప్పుడు రండిరా, మేము ఉన్నప్పుడు రండిరా, మీ ఎవడో రండిరా, మా చర్చిల దగ్గర రండిరా, లేదా మా మసీదుల దగ్గర రండిరా. నువ్వు తిరిగి వెళ్తావో మేము కొట్టం, నిన్ను చంపం, పోలీసులకు అప్పచెప్పి మక్కి ఎర్రగొట్టిస్తాం, నిన్ను చట్టంతోనే నిన్ను ఎర్రగొడతాంరా. ఈ లుచ్చాగాళ్ళు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న ఈ ఊర పందులు, ఊర కుక్కలు, ఈ మతోన్మాదులు కొంతమంది న్యాయమూర్తుల సహకారాలతో కూడా, కొంతమంది అధికారుల సహకారాలతో కూడా, కొంతమంది రాజకీయ నాయకుల సహకారాలతో కూడా పెట్టరేగిపోతున్నారు. వాళ్ళు నిన్ను విడిచిపెట్టవచ్చు కానీ మా చేతిలో నీకు తప్పదురా రాధా మనోహర్ దాసుగా. మేము మీ దేవతను, మీ దేవుళ్ళని, మీ గ్రంథాన్ని తిడతాం మాకు క్షణంరా, కానీ మా దేవుడు నిజ దేవుడు కాబట్టి మా యేసు మాకు నేర్పించాడురా. మేము అందుకే నిజమైన హైందవ సహోదరులను బట్టి నీలాంటి మతోన్మాద ఊర కుక్కలను రెచ్చగొట్టిన మేము రెచ్చిపోకుండా న్యాయం కోసం పోరాటం చేస్తున్నాం. చట్టంతోనే నిన్ను ఎదుర్కొంటాం, చట్టంతోనే నిన్ను ఉచ్చు వేస్తాం, నీకు చట్టంతోనే నీ మెడకు ఉరితాడేస్తారని గుర్తుపెట్టుకో. కాబట్టి ఈ విషయమై మరి న్యాయస్థానాల్లో సహా మతోన్మాదం పెట్టరేగిపోతుంది. కేవలం కొన్ని న్యాయస్థానాల్లో కొంతమంది న్యాయమూర్తులు వాళ్ళు హైకోర్టు నుండి సుప్రీంకోర్టులు ప్రమోషన్ పొందడానికి, దాని కేంద్ర ప్రభుత్వం అనుమతి కోసం మతోన్మాదుల్ని పెంచి పోషించే తీర్పులు ఇస్తున్నారు, మత సామరస్యతను విఘాతం కలిగిస్తున్నారు. అది కూడా గౌరవ సుప్రీంకోర్టు తీర్పులకు వ్యతిరేకంగా ఎంత నీచంగా దిగజారిపోతున్నారంటే అన్నిట్లో ఉన్నారు. కాబట్టి దీన్ని ఎదుర్కోవాలంటే మనం శాంతియుతమైన నిరసన ర్యాలీలు, ధర్నాలకు దిగాలి. బైపాసుల్ని మనం అక్కడ మొత్తం నిర్బంధించాలి బైపాసుల్లో. అంతేకాదు ప్రభుత్వ కార్యాలయాల ముందు మనం నిలబడాలి, సోషల్ మీడియాలో ఫైట్ చేయాలి, అలాగే ఫిర్యాదులు చేయాలి, గౌరవ సుప్రీంకోర్టును ఆశ్రయించాలి. బహుముఖ వ్యూహంతో మనం యుద్ధం చేస్తేనే ఈ మతోన్మాద ఊర కుక్కల్ని, మతోన్మాద భావంతో ఉన్న కొంతమంది రిటైర్డ్ అయినా కొంతమంది ప్రస్తుతం ఉన్న న్యాయమూర్తులను, అధికారులను, నాయకులను మనం ఎదుర్కొని శాంతియుతంగా బుద్ధి చెప్పవచ్చని నేను కోరుకుంటూ, మరి ఉదయనిధి స్టాలిన్ గారి మీద లెటర్ రాశారు మత సామరస్యత గురించి. ఇదే లెటర్ను గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి వారు పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం దేశంలోనూ తెలుగు రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న ఈ మతోన్మాదాన్ని కంట్రోల్ చేయాలని ఈ విషయం మీద నేను గౌరవ భారత చీఫ్ జస్టిస్ వారికి, రాష్ట్రపతి వారికి, ప్రధానమంత్రి గారికి అందరికీ నేను లెటర్స్ రాశాను. ఆల్రెడీ దీని మీద కూడా త్వరలోనే ఒక ఉద్యమం స్టార్ట్ అవుతుంది, విడిచిపెట్టాం. చూడండి, ఆ మతోన్మాద ఊరకుక్కలు వాళ్ళు చిన్న తప్పు చేసి ఎవరైనా పొరపాటు చేస్తే 10 మంది 20 మంది రోడ్ల మీదకి వచ్చేస్తారు. మరి మనం రాలేమా? మనం ఎందుకు రాకూడదు? ఇక మనకు న్యాయం జరగాలంటే బైపాసులు రోడ్లతో సహా అన్ని రహదారులను మనం దిగ్బంధం చేసేయాలంతే. అప్పుడు మాత్రం న్యాయం జరిగిద్ది. ఈ మతోన్మాదులను కూడా పెంచి పోషిస్తున్నాయి కొన్ని న్యాయ వ్యవస్థలో ఉండే కొంతమంది న్యాయమూర్తులు. కేవలం ప్రమోషన్ల కోసం కొంతమంది. మనం ఇది నేను చెప్తున్న మాటలే, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా యూట్యూబ్లో ఉంటే చూడండి, న్యూస్ ఛానల్స్ ఉంటే చూడండి, న్యూస్ పేపర్లో ఉంటే చూడండి, వాటిని బట్టి నేను మాట్లాడుతున్నా. కొంతమంది ఏమో ఇక్కడ నుంచి సుప్రీంకోర్టు న్యాయమూర్తి అవ్వాలని, కొంతమంది సుప్రీంకోర్టులోను లేదా హైకోర్టులోను ఇంకో కోర్టులో నుండి వారు న్యాయమూర్తులుగా రిటైర్డ్ అయిన తర్వాత వారు ఏదో ఒక తాయిలాలు ప్రజలుగా వ్యతిరేకమైన తీర్పునిచ్చి వాళ్ళకు అనుకూలమైన తీర్పునిచ్చి వాళ్ళ దగ్గర ఏదో ఒక పదవి చేపడటానికి, కొంతమంది లంచాల కోసం నానా రకాలుగా న్యాయ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు. అయినా దేవుని కృపను బట్టి భారతదేశంలో ఉన్న న్యాయ వ్యవస్థలు అనేక మంది ఉన్నత న్యాయమూర్తులు ఉన్నారు. వాళ్ళని బట్టి వారి పాదాలకు నమస్కారం చేస్తున్నాను. ఆ ఉన్నత న్యాయమూర్తులు ఉండబట్టే మనకి న్యాయం జరుగుతుంది. వారితో మనం కలిసి ముందుకు వెళదాం అని నేను తెలియజేస్తూ, మరి ఇవన్నీ ఎవడైనా మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా ఈ సెక్షన్ని మెన్షన్ చేయండి, ఫిర్యాదు రాయండి. గౌరవ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పు ప్రకారం writ petition clause S clause civil number 940 of 2022 ప్రకారం, writ petition number 943 of 2021 ప్రకారం సుమోటోగా ఈ ఫిర్యాదులో ఉన్న విషయాలను మీరు తీసుకొని కేసు రిజిస్టర్ చేయండి అని కంప్లైంట్ ఈ విషయం కూడా మెన్షన్ చేయండి. ఈ తీర్పు కావాల్సిన వారు నా వాట్సాప్ నెంబర్ 9948370062కి మీ వివరాలు పంపండి. ఆ వివరాలు పంపించినప్పుడు ఈ తీర్పు కాపీలను, ఈ లెటర్ను మీకు పంపిస్తా. ఖచ్చితంగా మీరు ఏ ఫిర్యాదు చేసినా మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు, హేట్ స్పీచ్ చేసే వారి మీద ఫిర్యాదు చేసేటప్పుడు ఆ ఫిర్యాదులో జరిగిన విషయాలతో పాటు గౌరవ సుప్రీంకోర్టు తీర్పులో ఉన్న ఆ కేసు నెంబర్లు కూడా మెన్షన్ చేయాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.